ఓం శ్రీ స్వామియే శరణమయ్యప్ప, జై శ్రీరామ్. ఈరోజు మన పొరుగు దేశమైన బంగ్లాదేశ్లో హిందువులపై అనేక దాడులు జరుగుతున్నాయి. మరి ఆ దాడులు మన మాటల్లో చెప్పుకోని విధముగా దాడులు జరుగుతున్నాయి. మరి హిందూ స్త్రీలపైన, మరి హిందువులపైన, హిందూ వ్యాపారాలపైన బంగ్లాదేశ్లో ఈరోజు మన హిందువులంతా కూడా భయభ్రాంతులకు గురై ఎక్కడ ఏం జరుగుతుందో అనే భయంతో బ్రతుకుతున్నారు అక్కడ. మరి ఇదివరకే పాలమూరు పట్టణంలో పెద్ద ఎత్తున నిరసన ర్యాలీ కొనసాగించడం జరిగింది. మరి ఈరోజు మన స్వాములు చిన్మయి కృష్ణ ప్రభు గారు మరి బంగ్లాదేశ్లో అరెస్టు కావడం జరిగింది, అక్రమంగా అరెస్టు చేయడం జరిగింది వారిని. మరి ఈ విధంగా ఒకరిని ఒకరిని స్వాములను కానీ, మరి ఏ హిందువుకు సంబంధించిన ప్రతినిధులు అక్కడికి వెళ్ళినా కూడా వారందరినీ కూడా అరెస్టు చేసి మరి హిందువులను భయభ్రాంతులకు గురి చేస్తున్నారు. మరి దీనిపై మన దేశంలో హిందువులు దీన్ని ఖండించకపోతే ప్రపంచంలో హిందువులు బ్రతకడం చాలా కష్టమవుతుంది. ప్రపంచంలోనే కాదు, అది భారతదేశంపై కూడా ఎఫెక్ట్ చూపిస్తుంది. కాబట్టి హిందువులందరూ మేల్కోవాలి, హిందువులు మేల్కొని దీన్ని ముక్త కంఠంతో ఖండించాలి. మరి ఖండించడానికి ఈ నెల 3/12/2024 తారీఖు రోజు ఒక నిరసన ర్యాలీని పాలమూరు పట్టణంలో చేపట్టడం జరుగుతున్నది. ఈ నిరసన ర్యాలీ ఉదయం 10 గంటలకు TTD కళ్యాణ మండపంలో స్టార్ట్ అయ్యి న్యూటౌన్ చౌరస్తా మరియు అంబేద్కర్ చౌరస్తా, అశోక్ టాకీస్ చౌరస్తా మీదుగా గడియారం చౌరస్తాకు చేరుకొని అక్కడ నిరసన తెలపడం జరుగుతుంది. కాబట్టి ఈ కార్యక్రమంలో హిందూ బంధువులందరూ కూడా అధిక సంఖ్యలో మరి కులాలకు అతీతంగా ప్రతి కుల సంఘము మరియు స్వాములకు సంబంధించిన ధార్మిక సంఘాలు అన్నీ కూడా ఐక్యంగా పెద్ద ఎత్తున పాలమూరు నిరసన ర్యాలీలో పాల్గొనాలని చెప్పేసి హిందూ ఐక్య వేదిక తరఫున నేను వారందరినీ కూడా పేరు పేరున కోరుచున్నా. నా పేరు seema narendhar, Hindu Aikya Vedika కన్వీనర్. స్వామియే శరణమయ్యప్ప.
జై శ్రీరామ్. నా పేరు మద్ది యాదిరెడ్డి. ఈరోజు రేపు జరగబోయే 3వ తారీఖున కార్యక్రమానికి బంగ్లాదేశ్లో జరుగుతున్నటువంటి ఇస్కాన్ స్వామీజీలను అరెస్టు చేసి ఇస్కాన్ భక్తులను వాళ్ళని అరెస్ట్ చేసి చాలా ఇబ్బందులు పెడుతున్నారు. ఇస్కాన్ సంస్థ ఏదైతుందో మన భారతదేశంలో కూడా, మన తెలంగాణలో కూడా ప్రతి ఒక్క స్కూలుకు 5 రూపాయల భోజనాన్ని పంపిస్తుంది స్కూలుకు. అక్కడ కూడా ఇస్కాన్ బంగ్లాదేశ్లో కూడా ఈ దేశము ఆ దేశం అని కాకుండా బంగ్లాదేశ్లో కూడా ప్రతి స్కూల్కు వాళ్ళు ఇస్కాన్ తరపుకి వెళ్ళి 5 రూపాయల ఫ్రీగా సమాజానికి అందిస్తున్నటువంటి ఇస్కాన్ ఇస్కాను దేవస్థానం వాళ్ళు ఇటువంటి దేవస్థానం వాళ్ళ స్వామీజీని అరెస్ట్ చేసి, ఇస్కాన్ భక్తులను అరెస్ట్ చేసి, ఇస్కాన్ వాళ్ళ భక్తు మన దేవాలయాలపై దాడి చేసి, ఇంకో ఆశ్చర్యకరమైన విషయం ఏంటంటే ఇస్కాన్కు సంబంధించిన బ్యాంకులో ఉన్న డిపాజిట్లు కానీ బ్యాంకును కూడా వాళ్ళ అకౌంట్ను కూడా సీజ్ చేసే పరిస్థితి అక్కడ జరుగుతూ ఉంది. చాలా ఇబ్బందికరమైన సమస్య ఉంది. ఈరోజు ఇస్కాన్కు కావచ్చు, రేపు మన హిందూ దేవాలయాలు కూడా కావచ్చు, అదే కూడా మన భారతదేశానికి పాకి మన తెలంగాణ రాష్ట్రం కూడా వచ్చే అటువంటి పరిస్థితి కూడా ఉన్నది. కనుక ఇటువంటి కార్యక్రమాన్ని బంగ్లాదేశ్లో ఏదైతే జరుగుతున్న కార్యక్రమం, దుర్మార్గ కార్యక్రమం జరుగుతుందో, మనం హిందువులమందరూ ఏకమై అన్ని ధార్మిక సంఘాలు, కుల సంఘాలు, ఆధ్యాత్మిక సంఘాలు, దేవాలయ కమిటీలు, ప్రతి ఒక్క పాలమూరులో ఉన్నటువంటి హైందవ భక్తులందరూ కూడా 3వ తారీఖున పెద్దగా ర్యాలీ నిరసన తెలిపి TTD కళ్యాణం నుంచి క్లాక్ టవర్ వరకు నిరసన తెలిపి అక్కడ నిరసన జరిపి ఆ యొక్క నిరసన పత్రాన్ని కమిటీ వాళ్ళు మన కలెక్టర్ గారికి మెమరాండం చేయాలని చెప్పేసి కోరుతా ఉన్నాం. ఈ యొక్క కార్యక్రమంలో అధిక సంఖ్యలో హైందవ భక్తులు పెద్ద ర్యాలీతో పాల్గొనాలని చెప్పేసి కోరుకున్నాం. రేపు బంగ్లాదేశ్ కావచ్చు, రేపు మన హిందువుల కూడా ఇక్కడ మన దేశాన్ని కూడా అటువంటిది రావచ్చు. దీన్ని ప్రభుత్వాన్ని చర్య తీసుకొని ప్రజలను, హిందూ ప్రజలను కాపాడాలని చెప్పేసి కోరుకుంటున్నాను. జై శ్రీరామ్.